అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున తర్వాణిపేటలో మరి వరసిద్ధ వినాయక స్వామి 8వ వార్షికోత్సవం మరి జరుగుతుంది. మరి ఈ రోజున ఈ రోజుకి 5వ రోజు. ఈ 5 రోజులు కూడా ఘనంగా మార్నింగ్ ఈవినింగ్ కూడా క్రమబద్ధంగా మరి చక్కగా పూజలు జరుగుతున్నాయి. అలాగే ఈ రోజున 5వ రోజున సరస్వతి పూజ మరి చేయడం జరిగింది. పిల్లలందరికీ కూడా వరసిద్ధి వినాయకుడి ఆశీస్సులతో వాళ్ళ విద్యాభ్యాసంలో ముందుకు వెళ్తూ వాళ్ళు చక్కగా సాంప్రదాయాల్ని అన్నీ కూడా దగ్గరుండి చేయించి వాళ్ళకి అన్ని రకాలుగాను ముందుకు వెళ్ళే విధంగా చక్కగా అన్ని రకాల ఏర్పాట్లు చేసిన మరి కమిటీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి అవగాహన కల్పించాలి, వాళ్ళకి పూజలు నేర్పించాలి, చదువులు నేర్పించాలి. అలాగే ఆ వినాయకుడిని కోరుకుంటే ఏం జరుగుతుంది అన్నీ కూడా చక్కగా సాంప్రదాయ పద్ధతిగా చేస్తున్న మరి కమిటీ వాళ్ళకి, అలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు మరి మన mandapeta పట్టణంలో అందరి మీద ఉండి ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా ఆ వినాయకుడి ఆశీస్సులతో ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటూ మరి ఆయన ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంగా మరి పిల్లలకి విద్యలోని అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.